సరేనా? వచ్చే నెల నుంచి 4000 వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి చెప్పిన మాట ప్రకారం మీకు జూలై నెలలో 5000, వచ్చే నెల నుంచి 4000 వస్తుంది. సరేనా? గట్టిగా పట్టుకో. ఇప్పుడు మాట చెప్పిన నాయకులు మాట చెప్పినట్టు పెన్షన్ అన్నా నాగేంద్రన్న, ఇక్కడ విడవలూరు కామాక్షి నగర్లో ఆఖరా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. పొద్దుటి నుంచి పొద్దున్నే మేము పోతిరెడ్డిపాళెం పంచాయతీతో స్టార్ట్ చేసి 10 పంచాయతీల్లో కంప్లీట్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలా ఇస్తామో, ఎలా చేస్తామో, ఇవన్నీ ఎట్లా చేస్తామో అని అనుకుంటున్నాం. అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారు ఎంత సమర్థవంతమైన పాలకులో దీనివల్ల సంక్షేమము మొదలు పెట్టి అభివృద్ధి కూడా సమపాలలో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులు అని చెప్పి నిరూపించుకున్నారు. ప్రజలు కూడా వాళ్ళకిచ్చిన మాటలు నెరవేర్చాం కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది ఉదయం నుంచి ఇప్పటి వరకు చాలా కష్టపడ్డారు. అలాగే మా స్థానిక నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఈ అవకాశం కల్పించినందుకు, ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు తిరిగి చిన్న చిన్నగా ఇది తొలిమెట్టు, వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం మనం కూడా వాళ్ళతో కలిపి వాళ్ళ ముఖంలో సంతోషం చూసి వాళ్ళకిచ్చిన మాటలు నిలబెట్టుకున్నామని ప్రతి కార్యకర్త ఈరోజు ప్రతి నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, ప్రజలు సంతోషంగా ఉన్నారు. దీనికి మేము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.